తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకి రాష్ట్ర ప్రభుత్వం రేపు ఏ ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పడుతున్నాయో మనకి జిల్లాల లిస్టు మరియు అదేవిధంగా రైతుల కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే చాలామంది రైతన్నలు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే పూర్తి స్థాయిలో పంపిణీ చేసేందుకు పలు రకాల కీలకమైన అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులు పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము రేపు. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వానాకాల రైతు భరోసా డబ్బులను విడుదల చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ఆ డబ్బులు ఇప్పటివరకు జమ చేసినప్పటికీ జమ కాలేదో వారందరికీ పెండింగ్ వానాకాల రైతు భరోసా డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేసేందుకు సన్నాహాలు అయితే వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ సీజన్ సంబంధించినటువంటి డబ్బులు, వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు ఎవరెవరికి జమ చేయనున్నారు, లిస్ట్ ఏంటి, ఏ జిల్లాలలో డబ్బులు జమ చేస్తారో కూడా మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు రైతులు ఉన్నారో రైతులకు ఎవరికైతే సాగు చేస్తూ పంట పండిస్తున్నటువంటి రైతులకు ఎవరికైతే అకాల వానల వల్ల, తుఫాన్ల వల్ల పంట నష్టం అనేది జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయల డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసేందుకు, రైతులకు అండగా ఉండేందుకు ఈ డబ్బులనైతే పంపిణీ చేయబోతుంది. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ పంట నష్ట పరిహారం డబ్బులు ఎలా జమ చేస్తారు, యాసంగి రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తారు, రేపు ఏ ఏ జిల్లాలలో ముఖ్యంగా డబ్బులు జమ చేయనున్నారో తెలుసుకుందాము. సో వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మాత్రమే మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి పూర్తి స్థాయి సమాచారం క్లుప్తంగా అర్థమయ్యడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. సో దానికోసం వీడియోని తప్పకుండానైతే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం డబ్బుల కోసం ఎవరైతే సాగు చేస్తూ పంట పండిస్తూ రైతులు ఎవరైతే ఈ ఆరు వేల రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే ప్రకటించడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి పండుగ కానుకగా తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన రైతులకు ఈ జనవరి నెల ఇరవై ఆరో తారీఖు వరకు ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులను రిలీజ్ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా గారు కూడా సభలో మాట్లాడుతూ ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు జమ కావాలంటే తమ తమ బ్యాంక్ అకౌంట్లకు తప్పకుండా eKYC updates, N P C I link updates అనేది తప్పకుండా చేయించుకోవాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా అటు పంట నష్ట పరిహారం డబ్బులు జమ కావాలన్నా ఈక్రాఫ్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. అటు తర్వాత ఈ K Y C updates, N P C I link updates ఎవరైతే అప్ టు డేట్ ఈ సంవత్సరం చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే జమ చేస్తున్నటువంటి డబ్బులు అనేది పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ అవుతాయని వెల్లడించడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, ఇప్పుడు యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయల డబ్బులు అనేది ఒకేసారి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డిసెంబర్ నెల మనకైతే ఈ రోజు నుంచి మొదలుకొని రేపటి నుంచి మొదలుకొని జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు విడతల వారీగా జిల్లాల వారీగా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఇక ఈ రోజున కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై హింద్.